హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మేమైతే ఈరోజు ఊరు వెళ్తున్నామండి. ఏ ఊరంటే మా పిన్ని వాళ్ళ ఊరు వెళ్తున్నామండి. మా పిన్ని వాళ్ళ కూతురు అంటే మా చెల్లి మ్యారేజ్ అనమాట. మేము బస్సులో ఉన్నామండి. తను మా అమ్మగారు అండ్ మా పెద్ద పాప, మా చిన్న పాప అండి. మేమైతే అక్కడికి వెళ్ళాక నేను మ్యారేజ్ వీడియో మొత్తం తీసి మీకు చూపిద్దామనేసి అనుకుంటున్నానండి. ఫైనల్గా అయితే మేము ఇక్కడికి వచ్చేసామండి. ఇది మా పిన్ని వాళ్ళ ఊరు అనమాట. తను పెళ్లి కూతురు అండి. తనే చూసారు కదా, తనైతే విడిదింటి నుంచి అంటే ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళు నలుగులు వేశారనమాట. నలుగులు వేసి తీసుకొచ్చారండి. యాక్చువల్లీ నేను మా దాంట్లో హిందూ హిందూ మ్యారేజ్ ఎలా జరుగుతుందో చూపించాలనుకుంటున్నానండి. సో అందుకనేసి ఈ వీడియో తీశాను నేను. తన్ని నలుగింటి నుంచి తీసుకొచ్చాక అక్కడ తమ్ముడు వరుస అయ్యే వాళ్ళు ఉంటారు కదండి. ఒకవేళ ఓన్ బ్రదర్స్ లేకపోతే పిన్ని వాళ్ళ కొడుకులు కానీ బాబాయ్ వాళ్ళ కొడుకులు కానీ అలా ఉంటారు కదండి, వాళ్ళతో ఇలా కాళ్ళు కడిగిపిస్తారనమాట. యాక్చువల్లీ పెళ్ళి అయిపోయాక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు కడిగిపిస్తారండి. కాకపోతే అక్కడ జస్ట్ ఫన్ కోసం అలా కడిగించారనమాట. తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది నలుగు ముగ్గు అండి. ఇది చాలా జాగ్రత్తగా వేస్తారనమాట. నలుగు ముగ్గు అనేది ఎవరికైనా నాకు తెలిసి ఒకే దా ఒకేలాగా ఉంటుందండి, ఏ సాంప్రదాయంలో అయినా ఇలా జాగ్రత్తగా వేస్తారు. చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతారండి నలుగు ముగ్గు. ఎందుకంటే ఇది వేసినప్పుడు ఎవరైనా తుమ్మినా కూడా అపశకున అపశకునంగా ఫీల్ అవుతారనమాట. సో ఫైనల్గా అయితే నలుగు ముగ్గు కంప్లీట్ అయిందండి. ముగ్గు కంప్లీట్ అయినా వెంటనే పెళ్లి కూతుర్ని తోటి పెళ్లి కూతుర్ని కూర్చోపెడతారండి. లేట్ చేయరనమాట, ఎవరైనా తుమ్ముతారనేసి. సో ఇలా ముగ్గు కంప్లీట్ అయ్యాక మా చెల్లి వాళ్ళని తీసుకొచ్చి అయితే కూర్చోపెట్టారండి. తోటి పెళ్లి కూతురు అంటే ఎవరైనా మా దాంట్లో అయితే మరదలు వరుస అవుతారు కదండి, అన్నయ్య వాళ్ళ కూతురు కానీ అత్తయ్య వాళ్ళ కూతురు కానీ అలా కూర్చోపెడతారనమాట తోటి పెళ్లి కూతురుగా. ఇలా కూర్చోపెట్టాక బంధువులు అక్కడ వచ్చిన ఇంటి పక్కల వాళ్ళు అందరూ ఉంటారు కదండి. పెళ్ళైన ప్రతి వాళ్ళు పెళ్లి కూతురికి నలుగు వేసి ఆశీర్వదిస్తారండి. బొట్టు, గంధము, అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారనమాట ప్రతి ఒక్కళ్ళు. అది చాలా మంచిదిగా ఫీల్ అవుతామండి మా దాంట్లో అయితే. అలా ఆశీర్వదించి ఫైనల్గా అయితే నలుగు పెట్టేసి స్నానం చేపించి పెళ్లి కూతుర్ని ప్రతానంకి రెడీ చేస్తారండి. మేమైతే మా దాంట్లో ప్రతానం అనే అంటామండి. మీ దాంట్లో ఏమంటారో మీరు కామెంట్ చేయండి. ఇలా ఫైనల్గా ప్రతానం అంటే అబ్బాయి సైడ్ వాళ్ళు అండ్ వాళ్ళ కుల పెద్దలు ఉంటారు కదండి, వాళ్ళు అమ్మాయి సైడ్ కుల పెద్దలు అందరూ కలిసి అబ్బాయి సై సైడ్ వాళ్ళు అమ్మాయికి తీసుకొచ్చిన చీరలు, నగలు అండ్ మేకప్ సామాన్లు అన్నీ ప్రతిదీ అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తారనమాట. మొత్తం తీసుకొని వచ్చి వాళ్ళు అక్కడ ప్రతనంలో పెడతారు అమ్మాయికి. అలా అమ్మాయి వచ్చి కూర్చున్నాక వాళ్ళు ఫస్ట్ అయితే ఇవి కంకణాలు అవి కట్టుకుంటారండి. అవి కట్టేసుకొని అక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే అక్కడ ప్రతిదీ లెక్క ప్రకారం ఉంటుందండి. అక్కడ టవల్స్ కానీ, జాకెట్ ముక్కలు కానీ, ఆకులు వక్కల దగ్గర నుంచి ప్రతిదీ లెక్క ప్రకారం తేవాలన్నమాట. ఏది తేకపోయినా కూడా అస్సలు ఊరుకోరండి. అందుకనేసి అమ్మాయికి తీసుకొచ్చే వాటిని పదిసార్లు చూసుకొని తీసుకొస్తారన్నమాట అమ్మాయి ఇంటికి కుల పెద్దలు లెక్క పెట్టుకొని. అండ్ వాళ్ళతో పాటు వాళ్ళ రిలేటివ్స్ అండ్ ఆడపడుచు కూడా కంపల్సరీ వస్తుందండి. అలా వచ్చేసి అమ్మాయికైతే బట్టలు అవన్నీ వాళ్ళు లెక్క చూసుకొని బట్టలు పెడతారనమాట. దాన్ని ప్రధానం చీర అంటామండి. అండ్ మెయిన్ పట్టు చీర అంటామండి మా దాంట్లో అయితే. అది ప్రధానంలో కట్టుకుంటుందన్నమాట అమ్మాయి. కట్టుకొనేసి తను మళ్ళీ వచ్చి కూర్చున్నాక వీళ్ళు కంకణాలు అవి కట్టుకొని కుల అక్కడున్న కుల పెద్దలకి వాళ్ళందరికీ టవల్స్ అవన్నీ కప్పుతారండి. అవన్నీ కప్పి వాళ్ళ ఆచారం అయితే ఏదైతే ఉంటుందో అవన్నీ చూస్తారండి. అవన్నీ చూసి ఫైనల్గా అయితే బొందు అనేది రెడీ చేస్తారండి. అందరూ కలిసి దారం తీసుకొని దాన్ని నాలుగు వైపులా మొత్తం సమానంగా చూసి దానికి పసుపు కుంకుమ అవి రాసేసి దాన్ని ఒక తాడులాగా తయారు చేస్తారండి. అలా తయారు చేసి దాన్ని టవల్లో పట్టుకొనేసి అమ్మాయి మెడలో వేస్తారనమాట. ఆడపడుచుతో వేపిస్తారండి కుల పెద్దలతో పాటు. అలా వేసినప్పుడు ఈ బొందెవర్ది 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 అనేసి త్రీ టైమ్స్ అడుగుతారండి. అలా అడిగినప్పుడు అమ్మాయి తల్లి తండ్రి ఉంటారు కదండి, వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటి పేరు చెప్పాలన్నమాట. అలా చెప్పకపోతే ఊరుకోరండి. అలా కంపల్సరీ త్రీ టైమ్స్ అడిగినప్పుడు మూడు సార్లు చెప్పాలన్నమాట. ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి పేరు చెప్పాలి. అలా చెప్పటం వల్ల ఏంటంటే ఆ అమ్మాయి ఆ క్షణం నుంచి ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళిపోయినట్టు అవుతుంది అనమాట. ఆ అమ్మాయి ఇంటి పేరు ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి పేరుగా మారిపోయినట్టు అవుతుంది అన్నమాట. చూసారు కదా, ఇందులో కనిపిస్తుంది కదండి. ఇలా తాడుని ఒక టవల్లో పెట్టి అన్ని పక్కల వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పట్టుకొని అండ్ ఆడపడుచుతో పాటు అలా వేపిస్తారండి. అక్కడ నిల్చున్నామా మా చెల్లి వాళ్ళ ఆడపడుచు అనమాట. అలా వేపించాక వాళ్ళు ఏమన్నా మొత్తం లెక్కలు టవల్ అలా అడుగుతున్నారు చూడండి, కనిపిస్తుంది. బొందేవర్ది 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 అనేసి త్రీ టైమ్స్ అడుగుతారండి. అలా అడిగాక వాళ్ళు కంపల్సరీ చెప్పాలన్నమాట. అలా చెప్పాక తీసేసుకొని ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళు పెళ్లి కూతురికి పెళ్లి బట్టలు, గాజులు, పసుపు కుంకాలు అవన్నీ తీసుకొస్తారు కదండి, అవన్నీ పెడతారనమాట. అవన్నీ పెట్టేసుకొని వాళ్ళు ఏమైనా లావాదేవీలు అవన్నీ ఉంటే ఏమ ఏమన్నా అమౌంట్ అలాంటివి ఉన్నా కూడా ఇక్కడే ఇచ్చేసుకుంటారండి. అవన్నీ అయిపోయాక వాళ్ళు పెళ్లి కూతుర్ని తీసుకొని అప్పగింతలు చేసుకొనేసి అబ్బాయి ఇంటికి తీసుకెళ్ళిపోతారనమాట. సో ఇదండి అమ్మాయి ఇంట్లో జరిగే తంతైతే. నేనైతే ఇంతవరకు తీసానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా దాంట్లో అయితే ఇలా జరుగుతుందండి. మీ ఆచారం ప్రకారము హిందూ మ్యారేజ్ ఎలా జరుగుతుంది అనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఎందుకంటే నాకు తెలుస్తుంది కదా ఇలా జరుగుతుందో లేదో అనేసి. Thank you friends, bye friends.